హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. వీడియోలు పెట్టక చాలా రోజులవుతుందండి. ఏమీ అనుకోకూడదండి మీరు. ఈ వీడియో వారం రోజులదండి. ఈరోజు పెడుతున్నాను. ఎందుకంటే నేను కాస్త బ్యాక్ పెయిన్‌తో బాధపడుతున్నానండి. ఆ బ్యాక్ పెయిన్ వలన నేను వీడియోలు కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఆరోగ్యం బాలేదు కాబట్టి మా అబ్బాయి కూడా కొంచెం రెస్ట్ తీసుకో అమ్మనని చెప్పి నాతో చెప్తే నేను రెస్ట్ తీసుకున్నానండి 4 రోజులు. మీరు ఈ వీడియోని చూసి ఏదన్నా మీరు చాలామంది 7 వారాల వ్రతం చేసేటప్పుడు అన్ని నియమాలుంటాయా? ఏం చేయాలి? ఎందుకంటే ఎక్కువ నియమాలుంటాయేమోనని చెప్పి చాలామంది ఇంట్లో ఈ 7 వారాల వ్రతము చేసుకోలేకపోతున్నారండి. ఎవరన్నా తెలియని పిల్లలుంటే వాళ్ళకి చెప్తున్నానండి. వాళ్ళు భయపడకూడదండి. మనం 7 పిండి దీపాలు పెట్టుకున్నప్పుడు, మనం 7 పిండి దీపాలు పెట్టుకొని మనం మామూలుగా పూజనైనా చేసుకోవచ్చు. లేదా మీరు వ్రతం కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటప్పుడు మాత్రం కొంచెం పిండి నానబెట్టండి. నానబెడితే కొంచెం ఒక 10 నిమిషాలన్నా నానాలండి. ఓ అరగంట నానబెట్టినా పర్వాలేదు. కొంచెం బెల్లం పాలు పోసుకొని అందులో మీకు దీపాలు విరగకుండా కొత్తగా చేస్తున్నామంటే అరటిపండు వేసుకొని చక్కగా కలిపి పిండిని పక్కన పెట్టుకొని, ఇలా తెల్ల బెల్లం దొరుకుతుందండి మనకి. మళ్ళీకి రిలయన్స్ మార్ట్‌లో అట్లా దొరుకుతాయండి ఇది. ఆ తెల్ల బెల్లం చాలా బావుంటదండి. మీరు దాంతో స్వీట్ చేస్తే గింత కూడా పాలల్లో వేసినప్పుడు వేడి పాలల్లో ఏస్తే కొంతమందికి పగులుతదండి. పాలు పగిలిపోతాయి. అలా కాకుండా మీరు టీ పెట్టుకున్నా పాలు పగలవు. ఏం చేసినా కూడా స్వీటు చాలా బావుంటదండి. ఆ బెల్లం బాగా స్వీట్ ఉంటుందండి. చాలా చక్కగా కుదురుతాయండి. ఏమి చేసినా కూడా మీకు 2 ఏళ్ల నుంచి చెప్తున్నా అండి ఆ బెల్లం గురించి. కొంచెం చాకుతో కట్ చేయాలండి. కొడితే మాత్రం అది దంగదండి. మనకది ముక్కలవ్వదస్సలు. జిగురుగా ఉంటుంది. అందుకే ఆ బెల్లం గురించి చెప్తున్నాను. ఏమీ అనుకోవద్దు. ఇలా చూడండి, మీరు అంతా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. 7 దీపాలు పెట్టే ముందు ఏదన్నా దీపాలు విరిగినా కూడా మనం ఎందుకంటే మధ్యలో కొంతమందికి ఇప్పుడు దీపం పెట్టిన వెంటనే విరిగిపోతూ ఉంటాయండి. ఆయిల్ అంతా కింద పోతుంది. అలా కాకుండా మీరేదన్నా మట్టి దీపాలు ఇంట్లో ఉంటే చక్కగా అది పెట్టి అందులో కాస్త బియ్యం పోసుకొని దాని మీద కూర్చోబెట్టుకోవచ్చండి. లేదంటే తమలపాకు మీద పెట్టుకోవచ్చండి. దీపాలు మంచిగానే ఉన్నాయి, ప్రాబ్లమ్ లేదు అనుకుంటే మాత్రం మీరు అలా తమలపాకు మీద చక్కగా పెట్టుకోవచ్చండి. ముందు మాత్రం గణపతికి దండం పెట్టుకోండి. గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోండి. లేదా గౌరమ్మని చేసుకోండి. చక్కగా గణపతిని మనం పసుపుతో చేసుకొని చక్కగా మనము దీపారాధన చేసుకున్న తర్వాత గణపతికి ఒక్క బెల్లం ముక్క మాత్రం పెట్టండి. లేదా తాంబూలం తర్వాత తాంబూలం ఇవ్వండి. ఉంటే 2 అరటిపండ్లు పెట్టి తాంబూలంగా పెట్టుకోండి. ఫస్ట్ గణపతికి దండం పెట్టుకున్న తర్వాతనే మీరు మిగతా పూజనైతే మొదలుపెట్టండి. ఇవన్నీ పూలన్నీ పూజకే తెచ్చానండి. ఎందుకంటే పూజకి మనకి అందరికీ అన్ని పూలు ఉండవండి. ఇంట్లో ఉన్న వాటితో కూడా మంచిగా చేసుకోవచ్చండి. మీకేమీ వద్దు, మా ఇంట్లో ఏమీ లేదు, నేనేమీ చేసుకోలేను. 7 దీపాలు పెట్టి కాస్త స్వామివారికి కొద్దిగా పరవన్నం బెల్లంతో కానీ, పంచదారతో కానీ చేయండి. లేదా వడపప్పు, బెల్లం కాస్త కొంచెం పానకం స్వామివారి దగ్గర కొంచెం చలివిడి మీకుంటే పెట్టండి. లేదంటే బెల్లం పానకం పెట్టేసి స్వామివారికి ఒక్క కొబ్బరికాయ మాత్రం కంపల్సరీ కొట్టాలండి. కొబ్బరికాయ మాత్రం కావాలండి దీనికి. పెట్టి తాంబూలం ఇవ్వండి స్వామివారికి ఒక 2 పళ్ళు. అంతేనండి. ఈ పూజ సింపుల్‌గా చేసుకోవచ్చండి మీరు. ఆర్భాటంగా కాకుండా, ఏది లేకుండా నేనిలా 2 దీపాలు పెట్టుకున్నాను. ఉన్నాయి కాబట్టి పెద్దవి పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే మీ ఇంట్లో ఉన్న దీపాలు ఏదైతే ఉన్నాయో ఒక 2 వెలిగించేసి 7 దీపాలు మాత్రం తర్వాత పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఒక పులిహోర కూడా చేసుకోవచ్చండి స్వామివారికి. మీకు టైం ఉంటే పులిహోర, పరవన్నం చక్కగా స్వామివారికి ఇంకేదన్నా దద్దోజనం అలాంటి ప్రసాదాలు కూడా పెట్టుకోవచ్చండి. సింపుల్‌గా అయిపోయి మీకేదుంటుందో, మీకేదైతే వస్తుందో, ఎందుకంటే కొంచెం చిన్న వయసున్న పిల్లలు ఈ వ్రతం చేసేటప్పుడు ఎన్ని నియమాలుంటాయో అని భయపడుతున్నారండి. ఏమీ భయపడనక్కర్లేదమ్మా. మీరు సంతోషంగా సింపుల్‌గా చేసుకునే పూజ ఏదైనా ఉందంటే స్వామివారు ఏదన్నా పెద్దగా చేసుకునే వాళ్ళకి పెద్దగా చేసుకోవచ్చు. చిన్నగా చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఉన్న దాంతోటే చేసుకున్నా కూడా ఒక కొబ్బరికాయ మాత్రం ముఖ్యంగా కావాలి. 7 దీపాలు, అందులో నెయ్యి లేకపోయినా కూడా మీరు నూనెతోటైనా పెట్టుకోవచ్చండి. నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు. పంచముఖి ఆయిల్ దొరుకుతుంది కదండీ మనకి. అదుంటే అన్నీ అందులో కలిసుంటాయండి. కాబట్టి మీరు ఆ ఆయిల్‌తో కూడా పెట్టుకోవచ్చు. లేదంటే కూడా మనకు నెయ్యి లేకున్నా ఇంట్లో మనకి నువ్వుల నూనె ఉందంటే అది పెట్టి పెట్టుకోండి చక్కగా. నేనంటే కొద్దిగా అందంగా ఉండాలని ఈ చిన్నయి కింద పింగాణి బొమ్మలుంటే, చిన్న ప్రమిదలుంటే పెట్టానండి. మీరు మాత్రం ఏదన్నా మీరు కింద ఆయిల్ పోకుండా ఉండాలి, మరి తమలపాకులో పెట్టుకుందాం అనుకుంటే తమలపాకులోనే పెట్టండి. తమలపాకు పెట్టి పైన కాస్త బియ్యం పోసి దీపాలు పెట్టేయండి. లేదంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేను కాస్త వీడియోకి అందంగా ఉంటుంది కదా అని నేను ఇలా పెట్టుకున్నానండి. మీరు మాత్రం 7 దీపాలను పెట్టుకునేటప్పుడు నిష్టగా మీరు ఏదైతే కోరికనైతే ఏం చెప్పుకుంటున్నారో స్వామివారి నామాలు మీ మనసులో చెప్పుకోవాలి. టీవీలో ఉంటే టీవీలో దగ్గరలో ఉంటే మీరు ఏదైనా టేప్ ఉంటే పెట్టుకొని మీకు రాకుండా ఉంటే వస్తే మాత్రం మంత్రాలు చెప్పుకుంటూ స్వామివారిని స్మరిస్తూ చేసుకోవాలండి. ఈ పూజనైతే మాత్రం సింపుల్‌గా త్వరగా అయిపోతుందండి. ఇది వీడియో కాబట్టి ఇంకేదన్నా అందంగా ఉండాలని నేను ఇంకేదన్నా పెట్టుండొచ్చు. మీకంత అవసరం లేదండి. చక్కగా ఇత్తడి ప్లేటున్నా, లేదంటే స్టీల్ ప్లేటున్నా పర్వాలేదండి. ఇత్తడిది అందరింట్లో ఉండదు కదా! ఏ ప్లేటున్నా కూడా ఆకులు పెట్టుకోండి అందులో. ఇలా దీపాలన్నీ ప్లేట్‌లో పెట్టుకోండి. పెట్టుకొని ప్లేటు స్వామివారిది ముందు పెట్టేసి, స్వామివారి ముందు పెట్టి, పీట మాత్రం విడిగా పెట్టాలండి. ఎప్పుడు కూడా దేవుడు మందిరంలో చేసుకున్నా కూడా పీట విడిగానే పెట్టాలండి. ఫస్ట్ దీపారాధన మాత్రం దేవుడు మందిరంలో చేసుకోండి. ఆ తర్వాతే ఈ పూజని మీరు ఎక్కడైతే పెట్టుకుంటున్నారో అక్కడ ప్లేట్‌లో పెట్టుకొని చక్కగా మీరు ఈ పిండి దీపాలు పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చండి. బ్రహ్మచర్యం పాటించాలనుకుంటే మీరు ఒక్కరోజు శనివారం రోజు నాన్ వెజ్ తినకుండా మీరు ఆ రోజు బ్రహ్మచర్యం పాటించండి. పాటించి ఆదివారం రోజు ఈ దీపాలన్నీ ఆవులకు కానీ లేదా చెట్లలో ఎక్కడన్నా కలిపి ఈ పిండిని పోసేయండి. లేదా పారే వాగుకైనా మీ వారు కానీ, మీరు కానీ ఎవరన్నా దగ్గరలో ఉంటే అలా వేసేయండి, పర్వాలేదు. కానీ గోవుకు పెడితే మాత్రం చాలా మంచిదండి. ఆలోచించండి. ఎక్కడన్నా ఉంటే పెట్టిరండి. ఇలా మీరు చక్కగా నేనైతే మాత్రం నువ్వుల నూనె కాకుండా పంచముఖి ఆయిల్ ఉంటుంది కదండీ! అది పోసానండి ఆ రోజు. నెయ్యి లేదండి ఇంట్లో, అయిపోయి ఉండే. అందుకనే ఈ ఒక్క దీపంలోనన్నా పెడదాననుకున్నానండి. కొంచెమే ఉండేనండి. ప్రసాదం వండాను కదా స్వామివారికి, నైవేద్యంలో పెట్టేసానండి. ఇక్కడ మాత్రం ఒక్క దీపంలో 7 వత్తులు పెట్టానండి. ఒక పెద్ద దీపంలో. అంటే మనకి దేవుడు ముందైతే దీపం పెడతాం కదండీ! 7 దీపాలు పెట్టినప్పుడు ఒక్క దీపంలో పెట్టండి చాలు. ఒక దీపంలో 7 ఒత్తులు పెట్టండి. 7 సంఖ్య అంటే స్వామివారికి చాలా ఇష్టమండి. అందుకనే 7 ఒత్తులు అన్నిట్లో పెట్టకపోయినా రెండేసి కలిపి ఒక ఒత్తిగా చేయండి. నేను చేస్తున్నాను చూడండి. అలాగే చేయండి. ఒక్క దాంట్లో మాత్రం 7 పెట్టండి. అలా మీరు చక్కగా వెలిగించుకొని పూజనైతే మీరు ఏ కోరికైతే అనుకుంటున్నారో మీ వారు కానీ, మీరు కానీ ఒకటే కోరిక చెప్పండి. ఇద్దరూ విడివిడిగా కోరుకోవద్దండి. మీ వారితో చక్కగా కలిసి చేసుకుంటే ఎంతో ఆనందమండి. లేదంటే లాస్ట్‌కి ఆయనొచ్చినప్పుడు ఈ పూజ చేసి నిజంగా కొంచెం ఆయనని కూడా ఇక్కడ కొన్ని అక్షింతలు వేసి తనని కోరిక మీరిద్దరూ కలిపి మీ కోరికైతే ఏది సంకల్పం అనుకుంటున్నారో అది మాత్రం మీరు తప్పకుండా మీ వారితో కూడా అదే కోరిక చెప్పించండి. ఎందుకంటే ఆయన విడిగా కోరుకొని మీరు విడిగా కోరుకుంటే వేరైపోతుందండి కోరిక. అలా కోరుకోకూడదు ఎప్పుడూ కూడా. లేదంటే నువ్వే కోరుకో అమ్మా, పూజని నువ్వు చేసావు కాబట్టి నువ్వు ఏది కోరుకున్నా నేను అదే కోరుకున్నట్టు అని మీ వారంటే మాత్రం పర్వాలేదండి. ఇలా అయితే మాత్రం చక్కగా నేనెందుకు చెప్తున్నా అంటే ఈ కోరిక గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఇద్దరు విడివిడిగా మొక్కుకుంటారండి ఒక్కొక్కసారి. అందుకనే చెప్తున్నాను. ఎందుకైనా మంచిదండి. ప్రశాంతంగా ఉండాలంటే ఇంట్లో మనకేదన్నా దిగులున్నప్పుడు, ఏదన్నా మనకి బాధగా ఉన్నప్పుడు మాత్రం ఈ దీపారాధన ఇలా వ్రతం చేసుకోకపోయినా 7 దీపాలు పెట్టి మనశ్శాంతి కోసం ఇలా చక్కగా చేసుకుంటే చాలా మంచిదండి. మీరు మాత్రం మీ ఇంట్లో ఇలా పచ్చకర్పూరంతో నేను హారతిచ్చానండి. 5 పంచహారతి మాత్రం మీరు కంపల్సరీ ఇవ్వాలండి. మీ ఇంట్లో ఉంటే పంచహారతి ఇవ్వండి. లేదా పచ్చకర్పూరంతో ఇలా హారతిచ్చుకోండి. స్వామివారికి ఒక్క తులసి దళమైనా ఉండేలా చూసుకోండి. ఏ పువ్వు ఉన్నా ఒక్క పువ్వుతో పెట్టుకున్నా పర్వాలేదండి పూజ, కానీ స్వామివారికి మాత్రం ఒక్క దళమైనా ఉండేలా చూసుకోండి. తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టమండి. స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు పెట్టి ఈ నైవేద్యాలు పెట్టుకోండి. అన్నీ నేను చూపెట్టినట్టుగా అవి పెట్టుకొని మీరు ప్రత్యేకంగా నేను నైవేద్యాలు చేయలేననుకుంటే పానకం, వడపప్పు పెట్టి, కొబ్బరికాయ కొట్టి ఒక్క తాంబూలం ఇవ్వండి. 2 పండ్లు చాలండి. స్వామివారికి అంతే చాలు. మన కోరికనైతే గట్టిగా చెప్తే తప్పకుండా తీరుతుందండి. ఒక్కరోజు మాత్రం మీరు నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటించండి. లేదు మేము 3 నెలలు చక్కగా ఉండగలం మేము అనుకుంటే మీ భార్యాభర్తలు ఇష్టమండి. 3 నెలల దాకా పడుతుందండి మనకి ఈ వ్రతం అయిపోయే వరకు. అప్పటిదాకా మీరు బ్రహ్మచర్యం ఉండి మీ కోరిక ఇంకా బలంగా తీరాలి అనుకుంటున్నారైతే మాత్రం మీరు 3 నెలలు బ్రహ్మచర్యం పాటించి, మీ పూజనైతే మాత్రం నాన్ వెజ్ కోడిగుడ్డు కూడా తినకుండా ఉండాలండి 3 నెలలు. అలా ఉండి మీరేదైతే అనుకుంటున్నారో గట్టిగా ఆ కోరికని తప్పకుండా నెరవేరుతుందండి. ఎందుకంటే నేను చెప్తున్నానండి, మనం ఎంత నిష్టగా ఉంటే స్వామివారు అంత చూస్తారండి మనకేసి. మన కోరిక ఎంత పెద్దదైతే మాత్రం మనం అలా కోరుకోవాలండి. 3 నెలలు బ్రహ్మచర్యం అంటే మాటలు కాదండి. అది మీరు ఆలోచించుకొని చేసుకుంటే మంచిదండి. కానీ ఒక్కరోజు మీరలా పాటించి చూడండి. ఏదైనా కూడా మీ పూజ అయితే ఫలిస్తుందండి. ఈ రోజు కాపోయినా ఒక్కరోజు మనం అయిపోతుంది అనుకోని చేయకండి. నిష్టగా 7 వారాలు, ఎనిమిదో వారం వడ్డీ వారం చేసిన తర్వాత మీరు చూడండి, మీ ఇంట్లో నిజంగా ఆ కోరిక తీరకుండా ఉంటే నన్నడగండి. ఎందుకంటే మనం కోరిక పెద్దగా ఉన్నప్పుడు 3 నెలలు మనం బ్రహ్మచర్యం అంటే మాటలు కాదు. బాగా ఆలోచించుకోండి. మనం ఒక్క కోడిగుడ్డు తినకుండా, నాన్ వెజ్ తినకుండా ఉండాలంటే మాటలు కాదు. అందుకనే చెప్తున్నానండి, ఇంట్లో పిల్లలు తినేవాళ్ళుంటారు. వాళ్ళకు మాత్రం వాళ్ళకి వండి పెట్టకుండా మనం ఇలా ఉండి పూజలు చేయకూడదండి. అలా మీరు నిష్టగా ఉండదలుచుకుంటే అది మీ ఇంట్లో మీ ఇష్టమండి. కొద్దిగా ఒక్కరోజు పాటించి చేసుకునే వాళ్ళైతే మాత్రం చాలండి. పిల్లల కోసం, మీ వారి కోసమే పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏది తినొద్దు మీరు నాన్ వెజ్ అని చెప్పి, వాళ్ళ నోరు కొట్టి మనమైతే మాత్రం ఈ పూజనైతే ఫలించేలా చేసుకోవద్దండి. మీకేదన్నా బాగా బాధల్లో ఉన్నప్పుడు మాత్రం మనకు తప్పదండి. మనిద్దరము కలిసి భార్యాభర్తల నిర్ణయం తీసుకుంటే మాత్రం తప్పకుండా కోరికైతే నెరవేరుతుందండి. ఆ కోరిక నెరవేరదు అని మాత్రం నేను అననండి. మీ టైం బావుంటే మీ కోరిక చిన్నదైనా అది పెద్దగా తీరుతుందండి. ఆలోచించుకోండి. పూజ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.